ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఆగస్ట్ నెల ఒకటో తారీఖున పెన్షన్ అందుకునే వారికి ఏపీ ప్రభుత్వం వారు కొన్ని మార్గదర్శకాలు మనకు విడుదలైతే చేయడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనం మరి ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎన్ని లక్షల మందికి ఎన్ని కోట్లు పంపిణీ చేయబోతున్నారు, ఇక ఈ పెన్షన్ పంపిణీ అనేది ఎవరి చేత మనకు ఇంటి వద్దకే తీసుకురావడం జరుగుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన యొక్క Q Life Media YouTube ఛానల్కి వచ్చినట్లయితే మీరు కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఇక కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ కేటగిరీ కింద ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వారు ప్రతి నెల ఒకటో తారీఖున మనకు పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మనకు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కోసం ప్రభుత్వం మనకు ఈ ఆగస్టు నెలకు సంబంధించి రెండు లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై నాలుగు పాయింట్ ఎనభై రెండు లక్షల మందికి ఆగస్టు ఒకటో తారీఖున ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని సిఎస్ నీరబ్ కుమార్ గారు ఎవరైతే గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బందులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ అయితే చేయడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి సో ఒకటో తేదీన మనకు తొంభై ఆరు శాతం, రెండో తేదీన వంద శాతం పెన్షన్ పంపిణీ పూర్తి చేయాలని సిఎస్ నీరబ్ కుమార్ గారు గ్రామ మరియు వార్డు సచివాలయం ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వీళ్ళకి కొన్ని మార్గదర్శకాలు మనకు విడుదల చేయడం జరిగింది. మనకు వృద్ధులు, వితంతువులకు ప్రస్తుతానికి నాలుగు వేల రూపాయల చొప్పున మనకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది ఈ యొక్క ఆగస్టు నెలలో. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇక నుంచి ఆరు వేల రూపాయలు మనకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఇంకా పెన్షన్కి అప్లై చేసుకోకపోతే త్వరగా అప్లై చేసుకోండి. సో మీ మీరు కనుక అప్లై చేసుకున్నట్లయితే మీకు ఈ ఆగస్టు నెలలో రాకపోయినా సరే సో మీకు నెక్స్ట్ మంత్లో మీకు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.